ఏమైనా అధ్యక్ష, ఈరోజు ముఖ్యమైన బడ్జెట్ సెషన్ కాబట్టి ఈ విధంగా అంతరాయాలు కలిగితే ఇది ప్రజలకు మంచిది కాదు కాబట్టి అధ్యక్ష, under sub rule 2 of rule 340 అధ్యక్ష, I request that the following members may be suspended from the service of the house for today, the 7th February 2024. Bendalam Ashok, Nandamuri Balakrishna, Gorantla Buchaiah Chowdary. Buchaiah Chowdary గారి అయితే నిజంగా చాలా నాకైతే బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఎంత అధ్యక్ష, ఏజ్డ్ పర్సను, ఎక్స్పీరియన్స్డ్ పర్సను, ఆ వయస్సుకు ఆయన ఎక్స్పీరియన్స్కు అక్కడ కూర్చొని మీ పక్క కూర్చొని అరుచుకుంటూ పేపర్లు పట్టుకొని నాకే బాధేస్తుంది అధ్యక్ష పాపం. ఏదేమైనా కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, నిమ్మకాయల చిన్నరాజప్ప, ఈయన అయితే అధ్యక్ష, ఈయన యాక్చువల్గా former deputy chief minister and former home minister. ఆయన పరిస్థితి చూడండి అధ్యక్ష, ఇష్టం లేకున్నా లాగుతారు పైకి ఆయన. దాని తర్వాత అధ్యక్ష ఘన వెంకటరెడ్డి పాపం, ఈయన కూడా యాక్చువల్ నిజం చెప్పాలంటే పైకి రాబుద్ది కాదు అధ్యక్ష, కిందనే నిలబడుకుంటారు, పైనుంచి లాగుతారు అధ్యక్ష ఆయన కూడా. వెలగపూడి రామకృష్ణ బాబు, నిమ్మల రామానాయుడు, మంతెన రామరాజు, ఏలూరి సాంబశివరావు, డోళ్ళ శ్రీ బాల వీరాంజనేయ స్వామి అధ్యక్ష, they may be suspended from the service of the house for today అధ్యక్ష.
వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, కౌలు రైతుల్ని, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ఆక్వాకు రూపాయల కరెంట్ సబ్సిడీని ఎత్తేసిన ప్రభుత్వం.
Yes. Now I am suspending these members. Shri Bendalam Ashok, Kinjarapu Atchannaidu, Shri Nandamuri Balakrishna, Buchaiah Chowdary, Chinaraju, Shetty Naidu, Velagapudi Ramakrishna Babu, Ramanaidu, Shri Ramaraju, Shri Eluru Sambasivarao, Shri Dola Sri Bala Veeranjaneya Swamy. Please, all these members are suspended. Please get out from the house.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.